హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకున్న మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్లో టమాటాలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఇలా ట్రై చేయండి. టమాటాలను మనం క్యారీ బ్యాగ్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా ఎంత క్యారీ బ్యాగ్లో పెట్టినా కూడా అందులో వాటర్ బబుల్స్ ఏర్పడి టమాటాలు త్వరగా కుళ్ళిపోయి పాడవుతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే టమాటాలను ముందుగా శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత తేమ లేకుండా ఆరబెట్టుకొని ఇలా ప్రతి ఒక్క టమాటాకు తొడుము దగ్గర కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఏదైనా ఒక బాక్స్లో టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఇలా టమాటాలను పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా పాడవకుండా ఉంటాయి. చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్ వాచర్లు మనం వేస్ట్ అని అంటే మనకి పాడైపోయినప్పుడు పడేస్తూ ఉంటాం కదండి, వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అవి పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక వాచర్ని తీసుకుని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనం ఆడవాళ్ళం పెట్టుకునే రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదండి, రబ్బర్ బ్యాండ్ని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఒక ముడిలాగా వేసుకోవాలి. ఇలా ఈ రబ్బర్ బ్యాండ్ని ఎక్కడైనా మన కిచెన్లో ఒక హ్యాంగర్కి ఈ విధంగా తగిలించేసుకున్నాం అనుకోండి, దీనిలో ఒక నాప్కిన్ పెట్టేసుకుంటే మనం కిచెన్లో ఇలా ట్యాప్ దగ్గర హ్యాండ్ వాష్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు నాప్కిన్ దీనిపైన వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం హ్యాండ్ వాష్ చేసుకున్న ప్రతిసారి చక్కగా చేతులను అయితే ఇలాగా నాప్కిన్ పెట్టి తుడుచుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ట్యాప్ పక్కనే ఇక్కడ ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇలా నాప్కిన్ వేసేసుకుంటే తుడుచుకోవడానికి చేతులు చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సరుకులు తెచ్చుకున్నప్పుడు మనం కొంత డబ్బాలో స్టోర్ చేసుకోగా కొంత ఇలా మిగిలిపోతూ ఉంటుంది కదండి, అది గాలాడి సరుకులు పాడైపోతూ ఉంటాయి. అలా పాడైపోకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా కవర్ని ఫోల్డింగ్ చేసేసి బ్యాక్కి ఈ విధంగా చిన్న చిన్నగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, గాలాడకుండా ఉంటుంది, లోపల ఉన్నటువంటి సరుకులు కూడా పాడవకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇలా ఏ ప్యాకెట్ అయినా ఈ విధంగా మనం చక్కగా కవర్ చేసేసుకుని ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, గాలాడకుండా ఉంటుంది కాబట్టి లోపల ఉన్న సరుకులు పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. నిమ్మకాయలు మనం ఇలాగా ఒక హాఫ్ను యూజ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇలా మిగిలిపోతూ ఉంటుంది కదండి. మనం ఇప్పుడు సమ్మర్లో ఎక్కువగా నిమ్మకాయలను ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము, అది పాడైపోతూ ఉంటుంది. అలా పాడవకుండా ఉండాలి అంటే ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా ఒక హాఫ్ అయితే మనం యూజ్ చేసుకున్నాం కదా, ఇంకొక హాఫ్ అలానే ఉండిపోయింది. ఈ రెండింటిని కలిపేసి ఒక రబ్బర్ బ్యాండ్ని ఈ విధంగా వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే చక్కగా యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా నిమ్మకాయల పైన మనం బయట పెట్టేసామనుకోండి, పురుగులు, దోమలు, ఈగలు ఇలాంటివి వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి ఇలా రెండింటిని కలిపేసి ఒక రబ్బర్ బ్యాండ్ని వేసేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అవసరానికి మనం యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటి బాక్సెస్ మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి బాక్స్ ఒకటి తీసుకొని ఎగ్స్ అయిపోయిన తర్వాత ఎగ్స్ అట్లని పడేస్తూ ఉంటాం కదండి, అవి పడేయకుండా ఈ రెండింటిని కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఈ బాక్స్లో సరిపోను ఇలా ఎగ్స్ అట్టని కట్ చేసేసుకొని దీనిలో ఎగ్స్ పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం ఎగ్స్ యూజ్ చేసుకునేటప్పుడు ఒక దగ్గర పెట్టుకుంటూ ఉంటాము, చేయి తగిలి ఒక్కోసారి ఎగ్స్ పగిలిపోతూ ఉంటాయి కదండి. అలా పగిలిపోకుండా ఉండాలంటే ఈ విధంగా పెట్టేసుకుని ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, అవసరాన్ని తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా మనం ఎగ్స్ ఈ విధంగా బాక్స్లో స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఓకే, మనం బయట పెట్టుకున్న పగిలిపోకుండా ఉంటాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. దీన్ని ఇంకొక రకంగా కూడా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. దోశలు పోసుకున్న తర్వాత దోశ పెనాన్ని మనం అస్తమానం క్లీన్ చేయం కదండి, ఈ విధంగా పెట్టేస్తూ ఉంటాము. ఆయిల్ అంతా కూడా కింద ఫ్లోర్ మీద అవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఎగ్ సెట్ పైన ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఆయిల్ కొంచెం గొప్ప పడినా కూడా దాని నిండా అవ్వకుండా ఉంటుంది. అసలు మనం క్లీన్ చేసే పని ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎండి పట్టీలను మనం సోప్తో కానీ లిక్విడ్స్తో కానీ ఎక్కువగా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా పుల్లటి పెరుగు అయితే ఉంటుంది కదండి, మనం ఒక రోజు అంతా తినకపోతే అలా పులిసిపోతూ ఉంటుంది. ఆ పెరుగుని వేస్ట్ అని పడబోస్తూ ఉంటాం కదా, అలాంటి పెరుగుంటే దీనిలో వెండి పట్టీలని ఈ విధంగా వేసేసి ఒక నైట్ అంతా ఉంచేసుకొని మార్నింగ్ ఈ విధంగా పట్టీలని క్లీన్ చేసామనుకోండి, చక్కగా దానిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఈ విధంగా పాతది టూత్ బ్రష్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే పట్టీలు చక్కగా మెరిసిపోతాయండి. మనం ఎక్కువ కష్టపడే పని లేకుండా ఈజీగా ఇలా పెరుగులో వేసి తర్వాత క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా దీనిపైన ఉన్నటువంటి డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చాకులు మనం ఇలాగ కూరగాయలు కట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి సరిగా కట్ అవ్వవు కదండి, ఎందుకంటే షార్ప్నెస్ తగ్గిపోయి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. చాలా ఇబ్బందిగా మనం ఇలాగ కూరగాయలు కట్ చేయాలన్నా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. క్యాండిల్ని ఈ విధంగా వెలిగించేసుకొని ఇలాగ చాకుని కొంచెం హీట్ చేసుకోవాలండి. ఆ మంట పైన ఇలా చాకుని కొంచెం హీట్ చేసేసుకొని తర్వాత పింగాణి కప్స్ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, ఒక కప్పుని తీసుకొని బ్యాక్ సైడ్ ఇలా తిప్పేసి దానిపైన ఇలా రఫ్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి షార్ప్నెస్ అనేది పెరుగుతుంది. తర్వాత కూరగాయలు కట్ చేసుకున్నా కూడా చాలా చక్కగా కటింగ్ అవుతాయండి. ఈ విధంగా పింగాణి కప్పు పైన ఇలా రఫ్ చేస్తూ ఉన్నామనుకోండి, చాకులు చక్కగా పొదునైతే వస్తుంది. ఇంట్లోనే ఈజీగా మనం ఇలాగా షార్ప్నెస్ తెచ్చుకోవచ్చు. సో ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బల్లులు బొద్దింకలు రాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ముందుగా ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా షాంపూ వేసుకోవాలండి. అలానే డెటాల్ కూడా ఒక అరమూత వేసేసుకుని ఇలా కొన్ని వాటర్ పోసుకుని బాగా స్పూన్ పెట్టి కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకుని స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మన కిచెన్లో నైట్ గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఎక్కువగా బల్లులు బొద్దింకలు వచ్చేస్తూ ఉంటాయి కదండి. అవి ఎక్కువగా ఎంగులు వాటికి నీచు స్మెల్కి ఎక్కువగా బల్లులు బొద్దింకలు వచ్చే అవకాశం ఉంటుందండి. మనం ముఖ్యంగా ఎంగిలివి మనం నైట్ భోజనం చేసిన తర్వాత అవి కడిగేసుకున్నాం అనుకోండి, బల్లులు బొద్దింకలు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. సో అవి బాగా బల్లులు బొద్దింకలు వస్తున్నాయి అనుకోండి, ఇలా ఈ లిక్విడ్ని ఎక్కడైతే ఎక్కువగా బల్లులు బొద్దింకలు తిరుగుతున్నాయో అక్కడ కొంచెం కొంచెంగా స్ప్రే చేసి ఏదైనా ఒక కాటన్ క్లాత్తో ఇలాగ క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా బల్లులు బొద్దింకలతో చాలా విసుగుపోతూ ఉంటాం కదండి. ఇలా ఈ లిక్విడ్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం నైట్ గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర, గ్యాస్ సిలిండర్ దగ్గర, ఫ్లోర్ మీద, కిచెన్ సింక్లో ఇక్కడ కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఆయిల్ మనం ఏదైనా పునుగులు కానీ బజ్జీలు కానీ ఏదైనా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఇలా ఆయిల్లో అడుగున నలకలు ఉంటూ ఉంటాయి కదండి, అలానే మనం కర్రీస్లో యూజ్ చేసుకోలేం కదా. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక గిన్నె తీసుకొని టీ స్టైనర్ తీసుకుని టీ స్టైనర్లో కొంచెం కాటన్ పెట్టేసుకుని ఈ విధంగా ఆయిల్ని స్ట్రైన్ చేసుకున్నాం అనుకోండి, ఆ నలకలన్నీ కూడా ఇలాగ కాటన్ కత్తుకుపోయి ఉంటాయి కాబట్టి కిందకనేవి దిగవు. సో మనం ఇబ్బంది లేకుండా కర్రీస్లో యూజ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం కాటన్ పెట్టేసుకుని టీ స్టైనర్లో వడకట్టుకున్నాం అనుకోండి, ఆయిల్లో ఎటువంటి నలకలు లేకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ కొంచెం అడుగున మిగిలిపోతూ ఉంటుంది కదండి, వేస్ట్ అని పాడబోసే బదులు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ కొద్దిగా అడుగున ఇలా మిగిలినప్పుడు దానిలో కొన్ని వాటర్ పోసేసుకుని కిచెన్ సింక్లో ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వీటిల్లో ఎందుకంటే ఇడ్లీ పిండిలో కానీ దోశ పిండిలో కానీ కొంచెం గరుకుతనం అనేది ఉంటుందండి. ఇలాగా ఆ పిండితో కిచెన్ సింక్ని ఈ విధంగా క్లీన్ చేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు. అలానే మనకు తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అయినా కూడా అవి తొలగిపోతాయండి. ఈ విధంగా అప్పుడప్పుడు మనం వేస్ట్ అని పారబోసే బదులు ఇలా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. లేదంటే మనం గార్డెన్లో కొన్ని పూల మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదండి, పూల మొక్కలు మొదట్లైనా ఈ విధంగా ఈ వాటర్ని పోసామనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది, కలర్ఫుల్గా పువ్వులు అయితే పోస్తాయండి. వేస్ట్ అని పారబోసే బదులు ఈ విధంగా కిచెన్ సింక్ క్లీన్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్నటువంటి గార్డెన్ ప్లాంట్స్కి కూడా మొక్కలకి ఈ విధంగా వాటర్ అయితే ఇచ్చుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ తీసుకుని దానిలో కొద్దిగా రైస్ తీసుకొని ఇలాగ పొట్లంలాగా కట్టుకోవాలి. ఇలా బాదం గింజల డబ్బాలో ఈ రైస్ పొట్లాన్ని పెట్టేసామనుకోండి, ఎక్కువగా పురుగు రాకుండా, చెమ్మ లేకుండా, తేమ లేకుండా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. షాపింగ్ మాల్లో వచ్చినటువంటి కవర్స్ని అటు ఇటు పడేస్తూ ఉంటాం, కానీ మన అవసరానికి ఒకటి ఒకటి కూడా కవర్ అనేది దొరకదు కదండి. ఈ విధంగా కవర్స్ని ఫోల్డింగ్ చేసేసి ఒక కవర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చిన్నగా ఉంటాయి, అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఒక కవర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్ జ్యూస్వి ఉంటూ ఉంటాయి కదండి, సమ్మర్లో ఎక్కువగా తీసుకుని తాగుతూ ఉంటాము. ఆ బాటిల్లు పడేస్తూ ఉంటాం కదండి. ఒక బాటిల్ తీసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి బాటిల్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మనం గిన్నెలు కడిగేటప్పుడు ఎక్కువగా మనం సోపు గిన్నెలో స్క్రబ్బర్ పెట్టేస్తూ ఉంటాం కదండి, ఆ సోప్ అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది, స్క్రబ్బర్ కూడా పాడైపోతుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగ ఈ విధంగా కట్ చేసుకున్నాం కదండి, పై వైపున సోపు స్క్రబ్బర్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనం గిన్నెలు కడిగిన ప్రతిసారి పైన స్క్రబ్బర్ ఈ విధంగా సోపుని సబ్బుని పెట్టి అంటే స్క్రబ్బర్ని పెట్టేసుకున్నాం అనుకోండి, గిన్నెలు కడిగిన వెంటనే ఆ వాటర్ అనేది కింద కారుతాయి. వాటర్లో సోప్ కానీ స్క్రబ్బర్ కానీ పాడవకుండా ఉంటాయండి. ట్రై చేయండి, మన మనీ కూడా ఆదా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. దువ్వెనలపై ఉన్నటువంటి డస్ట్ కానీ జిడ్డు కానీ మరకలు కానీ పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. అప్పటికప్పుడు మనకి దువ్వెనలు క్లీన్ చేసుకునే టైం లేదు అనుకున్నప్పుడు ఇలా ఈ విధంగా దువ్వెనలపై కొంచెం ఫేస్ పౌడర్ అప్లై చేసేసి పాతది టూత్ బ్రష్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. దీనిపైన ఉన్నటువంటి జిడ్డు కానీ డస్ట్ కానీ ఈజీగా క్లీన్ అయిపోతుంది. అప్పటికప్పుడు మనకి టైం లేనప్పుడు ఈ విధంగా చక్కగా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో ఎండలు అవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి కాబట్టి మనకి ఎక్కువగా కరెంటు బిల్ లేకుండా ఈ చిన్న ట్రిక్ని చేయండి.
ఇలా ఏసీలు కూలర్లతో పని లేకుండా ఈజీగా ఈ ట్రిక్ని అయితే ఫాలో అయిపోవచ్చు. ముందుగా రైస్ బ్యాగ్ను, మందంగా ఉన్నటువంటి రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, గోను సంచుల టైప్లో ఉంటాయి, అది ఉంటే ఓకే. లేదంటే ఇలాంటి రైస్ బ్యాగ్ నేను తీసుకుని దానిపైన మ్యాట్, మందంగా ఉన్నటువంటి మ్యాట్ కానీ లేదంటే మందంగా ఉన్నటువంటి దుప్పటి కానీ ఇలా వేసేసి బాగా కూలింగ్ వాటర్ దానిపైన వేసి స్లోగా ఫ్యాన్ని ఈ విధంగా పెట్టేసామనుకోండి, మనకి సమ్మర్లో ఎక్కువగా వేడి అనేది ఉండదండి. ఎందుకంటే ఏసీలు కూలర్లతో పని లేకుండా ఇలా రూమ్ అంతా కూల్ అయిపోతుంది, చల్లబడుతుంది. కాబట్టి ఇలా ట్రై చేయండి, కరెంట్ బిల్లు కూడా తక్కువగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. Door curtain single door curtain లాగా, అంటే double door curtain single door curtain లాగా కనిపించాలంటే వీడియోలో చూపించిన విధంగా రింగ్స్ని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, సింగిల్ డోర్ కర్టన్ లాగా కనిపిస్తుంది. ముందుగా ఒక డోర్ కర్టన్ అయితే ఎక్కించేసుకున్న తర్వాత చివరి రింగ్ను వదిలేసి తర్వాత రెండో డోర్ కర్టన్ రింగ్ను వదిలేసిన తర్వాత ఇలా ఫస్ట్ డోర్ కర్టన్ రింగ్ను లాస్ట్ రింగ్ను వదిలేసాం కదండి, ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి సింగిల్ డోర్ కర్టన్ లాగా కనిపిస్తుంది. ఇలా సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నేను చెప్పిన దానికన్నా మీకు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి ఒకసారి ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చపాతీ పిండి మనం ఎక్కువగా కలుపుకున్నప్పుడు మనం వేసుకోగా ఒక్కొక్కసారి చపాతీ పిండి మిగిలిపోతూ ఉంటుంది. మనం బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం. నెక్స్ట్ డే మళ్ళీ అవి తీసినప్పుడు పిండి ఎండిపోయినట్లుగా అలా ఉంటూ ఉంటుంది కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా ఆయిల్ ప్యాకెట్స్ మనం యూజ్ చేసుకున్న తర్వాత అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం కదండి. ఆయిల్ ప్యాకెట్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో ఎంతో కొంత ఆయిల్ ఉంటుంది కాబట్టి చపాతీ పిండిని ఇలా ఆయిల్ ప్యాకెట్లో పెట్టేసి బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకైనా చక్కగా మనకి స్మెల్ అనేది ఏమి ఉండదు. ఎండిపోయినట్లుగా కూడా పిండి చక్కగా పొడిబారినట్లుగా లేకుండా పిండి అయితే చక్కగా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఫేస్ పైన ఉన్నటువంటి మొటిమలు కానీ మచ్చలు కానీ తగ్గిపోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనకి ఎక్కువగా పీరియడ్స్లో మొటిమలు వచ్చేసి మచ్చలు పడుతూ ఉంటాయి కదండి. ఆ మచ్చలు పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. దాల్చిన చెక్క ఉంటుంది కదండి, మన బిర్యానీలో వేసుకునే దాల్చిన చెక్కని ఇలా పౌడర్ లాగా పెట్టేసుకొని ఇలాగ ఆ పౌడర్లో కొంచెం తేనె కలుపుకొని ఇలా మచ్చలు ఉన్న దగ్గర నైట్ టైంలో పడుకునే ముందు ఆ మచ్చలకు అప్లై చేసామనుకోండి, త్వరగా తగ్గిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ జారు పాడవకుండా ఎక్కువ రోజులు మనకి చక్కగా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. క్లీన్ చేసిన తర్వాత వెంటనే మనకి డ్రై అయిపోవాలి అనుకున్నప్పుడు ఒక స్పూన్ ఈ విధంగా పెట్టేస్తే చక్కగా మనకి త్వరగా డ్రై అయిపోతుంది. మన పనిని ఈజీగా చేసుకోవచ్చు. మిక్సీ గిన్నె కూడా ఎక్కువగా రిపేరింగ్ వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. స్టీల్ స్క్రబ్బర్ తీసుకుని దానిలో మధ్యలో నుంచి ఒక థ్రెడ్ని గట్టిగా, అంటే గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ని ఈ విధంగా తీసుకుని బాటిల్ ఈ విధంగా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఇలాగ కట్ చేసేసుకొని ఇలాగా ఆ థ్రెడ్ని ఆ హోల్లో నుంచి బయటకు తీసుకోవాలండి. ఒక క్యాప్ని ఈ విధంగా పెట్టేసుకొని చక్కగా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు అండి. గిన్నెలు కడగటానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో ఇలా ఈజీగా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకున్నటువంటి బాటిల్ క్యాప్ని ఇలా పెట్టేసుకొని స్క్రబ్బర్ పెట్టి ఇలా చేతులు నొప్పి లేకుండా ఎన్ని గిన్నెలైనా రుద్దొచ్చండి. ఇలా చక్కగా మనం క్లీన్ చేసుకున్న వెంటనే ట్యాప్కి ఆ థ్రెడ్ని తగిలించేసామనుకోండి, నీళ్ళన్నీ కూడా కారిపోతాయి. మళ్ళీ మనం చక్కగా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం కిచెన్ సింక్లో ఎక్కువగా హార్పిక్ వేసి క్లీన్ చేస్తూ ఉంటాం కదా, చేతులతో అయితే క్లీన్ చేయలేం కాబట్టి ఈ విధంగా దీంతో క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం గిన్నెలైనా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో పడేసే వాటితో ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం కిచెన్ సింక్ పక్కనే ఇలాగే గిన్నెలు కడుగుతూ ఉంటాం కదండి, గిన్నెలు స్టాండ్ పెట్టుకుంటూ ఉంటాము. మనం ఏదైనా ఒక మ్యాట్ లాంటిది వేయకపోతే ఇలా గిన్నెలు కడిగిన వాటర్ అంతా కూడా ఇలా ఫ్లోర్ నిండా అవుతూ ఉంటుంది. మళ్ళీ ఫ్లోర్ అంతా తుడుచుకోవాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా మనకి దిండు కవర్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి ఓల్డ్వి, అవి మనం యూజ్ చేయని ఒక దిండు కవర్ని తీసుకొని ఇలా రైస్ బ్యాగ్ని అందులో పెట్టేసి ఇలా మనం కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత దీనిపైన గిన్నెల స్టాండ్ పెట్టుకొని గిన్నెలన్నీ కూడా స్టాండ్లో వేసామనుకోండి, వాటర్ కారిపోయినా కూడా ఇలా ఫ్లోర్ నిండా కూడా అవ్వకుండా ఉంటాయండి. ఇలా రైస్ బ్యాగ్ని పెట్టి కవర్లో ఇలా రైస్ బ్యాగ్ని పెట్టేసి మనం గిన్నెల స్టాండ్ కింద ఈ విధంగా ఈ కవర్ని పెట్టేసామనుకోండి, మనం గిన్నెలు కడిగిన ప్రతిసారి వాటర్ కింద పడినా కూడా ఫ్లోర్ నిండా అవ్వకుండా దిండు కవర్ పైన పడతాయి కాబట్టి అంత ఇబ్బంది అయితే ఉండదు, ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.